T V ninety five news. Sarvasiddhi వినాయకుడు అంకమ్మ తల్లి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలి. MLA Inturi Nageswararao, M L C Kancharla Srikanth. Nellore జిల్లా కందుకూరు పట్టణంలో శ్రీ అంకమ్మ తల్లి అమ్మవారి ఆలయ పునర్నిర్మాణం జరిగి ఏడాది పూర్తయిన సందర్భంలో శనివారం ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమాన్ని అశేష భక్తజనం మధ్య భక్తి శ్రద్ధలతో కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఉదయం అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు పొందేందుకు విచ్చేసిన ఇంటూరి నాగేశ్వరరావు సౌజన్య దంపతులు మరియు శ్రీ కంచర్ల ఆలయ కమిటీ సభ్యులు సాదరంగా ఆహ్వానిస్తూ శాల్వాతో సత్కరించారు. ఆలయ పండితులు నేతలకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ఆలయ ప్రదక్షిణ అనంతరం ఎమ్మెల్యే నాగేశ్వరరావు దంపతులు, కంచర్ల శ్రీకాంత్ తదితరులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి పండుగ సందర్భంగా మరియు అంకమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా భక్తులకి శుభాకాంక్షలు తెలియజేశారు. అంకమ్మ తల్లి ఆలయ నిర్మాణం భక్తులకి కనువిందు చేస్తుందని ప్రజలు, ఆలయ కమిటీ సభ్యులు, అధికారుల సమన్వయంతో మిగిలిన పనులు కూడా సకాలంలో పూర్తి చేసేందుకు ప్రత్యేక చొరవ తీసుకుంటానని వెల్లడించారు. ఈ ఆలయం కందుకూరు పట్టణానికే తలమానికంగా నిలిచేలా కృషి చేస్తానని తెలిపారు. ఆలయానికి ఆదాయం పెరిగేలా చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ వరద బాధితులను ఆదుకోవడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు రాత్రింబవళ్లు కష్టపడుతున్నారని అన్నారు. అంకమ్మ తల్లి ఆశీస్సులు నియోజకవర్గ ప్రజలపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఆలయ నిర్మాణం అద్భుతంగా ఉందంటూ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కృష్ణవేణి, కందుకూరు పట్టణ టీడీపీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు, ఆలయ పునర్నిర్మాణ కమిటీ సభ్యులు పిడికిటి వెంకటేశ్వర్లు, మంచిరాజు మురళీమోహన్, కొడాలి కోటేశ్వరరావు, టీడీపీ నాయకులు ఉప్పుటూరి శ్రీనివాసరావు, చిలకపాటి మధు, బెజవాడ ప్రసాద్, షేక్ రఫీ, చెదలవాడ కొండయ్య, ముచ్చు శ్రీను, అల్లం వెంకటేశ్వర్లు, తలమంచి బ్రహ్మయ్య, మేడా మల్లికార్జున, ముచ్చు లక్ష్మీరాజం, కల్లూరి శైలజ, ఇంకా పలువురు నాయకులు పాల్గొన్నారు.
మానోరీరిషోమాపరాధాః ఏన సపత్నావతే భవంతుంద్రాగ్నిభ్యామపబాధామహేతాను ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. శ్రీ మహాగ్రామ దేవత అంకమ్మ తల్లి దేవీ దేవతాభ్యో నమః. సంపూర్ణ అనుగ్రహ వరప్రసాద సిద్ధిరస్తు.
పూర్ణతాయుష్య.
అభివృద్ధిరస్తు. గ్రామతల్లి అమ్మని అంకమ్మ తాయి దేవి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. గ్రామతల్లి అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు.
మీరు సౌభాగ్యమస్తు, సౌమంగళ్యం చాస్తు, దీర్ఘ సుమంగళి యోగ్యత ఫలప్రసాద సిద్ధిరస్తు,
ఇంటూరి వారి యోగ్యత ఇంటూరి వారి కుటుంబ వంశాభివృద్ధిరస్తు. ధనధాన్య
దీర్ఘాయుష్మాన్ భవ.
లక్ష్మీదేవి సముదాయక అభివృద్ధిరస్తు.
కామ్యార్థ సిద్ధిరస్తు. శ్రీ గ్రామ దేవత అంకమ్మ తల్లి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఆయుర.
కంచర్ల వారి కుటుంబాభివృద్ధిరస్తు.
రాష్ట్ర ప్రజలపై ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే మన కందుకూరు ప్రతిష్టని మీ అందరికీ కూడా తెలుసు. అంకమ్మ తల్లి గ్రామ దేవత ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా ముఖ్యంగా పట్టణ ప్రజలకు అలాగే నియోజకవర్గ ప్రజలందరికీ ఆ అంకమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ప్రథమ వార్షికోత్సవం మీ అందరికీ కూడా తెలుసు. గతంలో ఈ టెంపుల్ ఎంత ప్రసిద్ధిగాంచిందో ఈ నియోజకవర్గ ప్రజలకు అలాగే పట్టణ ప్రజలకు కూడా ఏ విధంగా డెవలప్ చేసి కన్స్ట్రక్షన్ చేశారో, తర్వాత వచ్చి మనం కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ ఏదైతే టెంపుల్లో ఉన్న బ్యాలెన్స్ వర్క్లు కానీ కమిటీ సభ్యులు కూడా లాస్ట్ టైం ఒకసారి కలవడం జరిగింది. మనం కూడా ఈ టెంపుల్ని ఏ విధంగా ముందుకు తీసుకొని పోవాలి, ఈ టెంపుల్కి ఏ విధంగా ఇన్కమ్ సోర్స్ పెంచాలి, అలాగే షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఆల్రెడీ మంత్రివర్యులు గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ షాపింగ్ కాంప్లెక్స్ కూడా త్వరలోనే భూమి పూజ కార్యక్రమం చేసి ఈ టెంపుల్ని ఈ ప్ర ఈ కందుకూరు పట్టణ ప్రజలకి ఈ టెంపుల్కి వచ్చే ఇన్కమ్ సోర్స్ కూడా పెంచి ఈ ఈ టెంపుల్ని దినదినంగా అభివృద్ధి చెందేదానికి మేమందరం కూడా కృషి చేసి, అలాగే కమిటీ సభ్యులతో కూడా కలుపుకొని, అలాగే ఈ పట్టణ ప్రజలను కూడా కలుపుకొని ఈ టెంపుల్కి మంచి పేరు తెచ్చే విధంగా గొప్ప, అలాగే మన ఈరోజు మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా వస్తానని చెప్పారు నిన్న. ఆయన కూడా ఈరోజు చాలా కార్యక్రమాలు ఉండబట్టి రాలేకపోయాడు. మనం పెద్దల సహాయ సహకారాలతో అలాగే ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళందరి సహాయ సహకారాలతో ఈ టెంపుల్ని ముందుకు తీసుకొని పోతానని చెప్పి, అలాగే మనందరం కూడా చూసాం వరదలు వచ్చి రాష్ట్రం ఏ విధంగా ఇబ్బందులు పడతా ఉందో విజయవాడ ప్రాంత ప్రజలు వాళ్ళందరూ కూడా వినాయకుని విశ్వేశ్వరుని ఆశీస్సులతో అందరూ కూడా తేరుకోవాలని చెప్పి జనసేవ స్రవంతులకి ఆ ప్రాంత ప్రజలందరూ కూడా రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అలాగే ఇక్కడికి వచ్చిన అంకమ్మ తల్లి భక్తులందరికీ కూడా నా నమస్కారాలు. ఈరోజు కందుకూరు నియోజకవర్గంలో అంకమ్మ తల్లి గుళ్ళో వినాయక చవితి సందర్భంగా స్థానిక శాసనసభ్యులు మా మామ ఇంటూరి నాగేశ్వరరావు గారు, మేము అందరం కలిసి ఇక్కడ పూజలు చేసి కందుకూరు నియోజకవర్గ ప్రజలందరికీ శుభం జరగాలని చెప్పి, అట్లాగే చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో ఈ నియోజకవర్గంలో మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి అన్ని కార్యక్రమాలు రూపొందించే విధంగా అన్ని కార్యక్రమాలు జరగాలని చెప్పి కూడా ప్రార్థించడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు గత వారం రోజులుగా ఏ విధంగా వరద ప్రాంతాల్లో చాలా కష్టపడి పనిచేస్తున్నారు. మనం అందరం చూస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రజలందరం కూడా ఆ వరద ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజలకి అన్ని విధాలుగా అందరం సహాయ సహకారాలు అందించే విధంగా ఉండాలని, ముఖ్యమంత్రి గారు చేస్తున్న కష్టానికి అందరం అండగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందించి వాళ్ళందరినీ త్వరగా ఆ విపత్తు నుంచి కాపాడే విధంగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాం. అట్లాగే మన గ్రామ దేవత కందుకూరు సంబంధించిన అంకమ్మ తల్లి గ్రామ దేవత గత ప్రభుత్వ సమయంలో ఖచ్చితంగా అప్పటి శాసనసభ్యులు మహీధర్ రెడ్డి గారిని, అట్లాగే ఆలయ కమిటీ సభ్యులు అందరూ ఒక పార్టీలకు అతీతంగా ఒక కమిటీలాగా ఏర్పడి చాలా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని, టెంపుల్ని రూపొందించడం జరిగింది. ఇంకా కూడా కొన్ని కార్యక్రమాలు మిగిలి ఉన్నాయి. ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు గారు, అట్లాగే నేను కూడా దేవాదాయ శాఖ మంత్రి గారితో కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. అందరం కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఏర్పడిన తర్వాత దానికి సంబంధించి రాజగోపురానికి సంబంధించి కానీ ఏ అంశాలు పెండింగ్ ఉన్నా వాటన్నిటిని కూడా కలిసి కృషి చేసి హండ్రెడ్ పర్సెంట్ కందుకూరికే ఒక అద్భుతమైన తలమానికంగా ఈ కార్యక్రమాన్ని, టెంపుల్ని తీసుకెళ్లేదానికి కృషి చేస్తామని తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తాను.